ఇక్కడ చూద్దాం, అర్థమెటిక్ తీసుకున్నాం అనుకోండి. అర్థమెటిక్ స్కూల్ మ్యాథ్స్లో ఎన్ని నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి మనకి? ఎన్ని ఒక ఎబో అరౌండ్ ఒక థర్టీ టాపిక్స్ ఉంటాయి. ముప్పై టాపిక్స్ మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకు వచ్చే క్వశ్చన్స్ ఏంటి అక్కడ? జస్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్సే. ఫిఫ్టీన్ క్వశ్చన్స్లో ఫిఫ్టీన్ టాపిక్స్ ఎనఫ్, ఓకేనా? ఒక్కొక్కసారి ఒక్కొక్క టాపిక్ నుంచి రెండు క్వశ్చన్స్ కూడా రావచ్చు. సో మనం ఇప్పుడు నేను నాకున్న ఎక్స్పీరియన్స్ ఎంత, ఒక థర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో చూస్తున్నా ప్రతిసారి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఆర్మీ క్వశ్చన్ పేపర్ బయటికి ఇవ్వరు, ఓకేనా? ఆర్మీ క్వశ్చన్స్ మిగతా క్వశ్చన్ పేపర్ లాగా బయటికి ఇవ్వరు. సో అక్కడనే లోపలనే వాళ్ళే ఉంచేసుకుంటారు, అసలు మనకు బయటికి తెలియదు. సో మన నా మా మాకెట్లా తెలుస్తాయి అంటే, ఇప్పుడు మీరున్నారు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, సో మిమ్మల్ని పోయేటప్పుడే చెప్తాము, నాన్న కొన్ని క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోండి, లేదంటే నువ్వు ఒకటో క్వశ్చన్ గుర్తుపెట్టుకో, ఒకటి నుంచి రెండు మూడు క్వశ్చన్ గుర్తుపెట్టుకో, నువ్వు నాలుగో ఐదు క్వశ్చన్ గుర్తుపెట్టుకో, నువ్వు ఆరో ఏడో క్వశ్చన్ గుర్తు, మీకు ఏవి గుర్తుంటావని అని చెప్పేసి ప్రతిసారి కలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఎందుకు? నెక్స్ట్ బ్యాచెస్కి మళ్ళీ టీచ్ చేయాలంటే మనకు అవసరం అవుతుంది కాబట్టి, ఓకేనా? సో అట్లా ప్రతిసారి కలెక్ట్ చేసినప్పుడు అలా మనకి టాపిక్స్ రిపీట్ అయ్యే టాపిక్స్ ఏమేమి ఉంటాయి అంటే, ఫస్ట్ అర్థమెటిక్లో ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఒకటి సింప్లిఫికేషన్ క్వశ్చన్ వస్తుంది, ఓకేనా? సింప్లిఫికేషన్. ఈ సింప్లిఫికేషన్ క్వశ్చన్ అంటే ఏంటంటే just BODMAS rule base question ఉంటుంది అనమాట, ఓకేనా? సో ఎట్లా, సో అది ఎట్లా ఉండొచ్చు, ఒకసారి టిపికల్గా ఉండొచ్చు, ఈజీగా ఉండొచ్చు, ఓకేనా? సో ఎట్లా బాడ్మాస్ రూల్ బేస్ చేసుకుని ఉంటుంది. నేను మళ్ళీ దాని తర్వాత ఇన్ డీటెయిల్గా టాపిక్ వైజ్గా చెప్పినప్పుడు క్లారిటీ చెప్తాను, ఓకేనా? దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎల్సిఎం హెచ్సిఎఫ్ టాపిక్ ఒకటి ఉంటుంది. ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ప్రతిసారి వస్తుంది, ఓకేనా? L C M H C F, least common multiple, highest common factor, కాసాగు గాసాబా అంటాం, ఓకేనా? రైట్, ఇవి రెండు ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ratio and proportion, ratio and proportion. So ఇది కూడా ఖచ్చితంగా వస్తుంది. నిష్పత్తి అనుపాతాలు అని చెప్పేసి అంటాం తెలుగులో, నిష్పత్తి అనుపాతాలు అని చెప్పేసి అంటాం. సో ఈ క్వశ్చన్, ఈ టాపిక్ నుంచి కూడా ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది ప్రతిసారి, రిపీటెడ్ ఇవి ఖచ్చితంగా ఇంకా, ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి యావరేజెస్. యావరేజెస్ యావరేజెస్ అంటే సగటు అనమాట, సరాసరి లేదంటే సగటు అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి పర్సంటేజెస్. పర్సంటేజెస్ సో ఎక్కువగా అబ్జర్వ్ చేసినప్పుడు అలా ఈ రెండిట్లోకి వెళ్ళి ఒకటి ఇస్తాడు ప్రతిసారి, అయితే ఇది కానీ లేదంటే ఇది కానీ వస్తుంది. మ్యాక్సిమం ఒక్కోసారి చెప్పలేము, ఇది ఇది రెండు వస్తాయి, ఓకేనా? సో ఇవి యావరేజ్ పర్సంటేజెస్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సిక్స్త్ టాపిక్ వచ్చేసి మనకి simple interest and compound interest అని ఉంటుంది, ఓకేనా? Simple interest, simple interest, compound interest.
సో ఈ రెండిట్లోకి వెళ్ళి ఒక క్వశ్చన్ వస్తుంది, ఐదర్ సింపుల్ ఇంట్రెస్ట్ లేదంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్. అదన్నా అడుగుతాడు లేదంటే ఇదైనా అడుగుతాడు. ఈ రెండిట్లోకి వెళ్ళి ఒకటి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది ప్రతిసారి. ఓకేనా? సో ఖచ్చితంగా డ్యామ్ షూర్ క్వశ్చన్స్ చెప్తున్నా, ఇంకా ఖచ్చితంగా ఇవి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తాయి. అందుకే ఈ రెండిట్లోకి వెళ్ళి ఒకటి ఖచ్చితంగా. మరి అదే అడిగిందంటే సార్ ఇది అడగలేదు సార్, ఇది అడగ సార్ మీరు పర్సంటేజ్ చెప్పారు కదా అడగలేదు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా యావరేజ్ క్వశ్చన్ ఉంటుంది అక్కడ. ఓకేనా? సార్ అసలు మీరు సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ రెండు చెప్పారు సార్, అక్కడ ఒకటే క్వశ్చన్ అడిగిండు కాంపౌండ్ ఒకటే అడిగిందంటే సో ఈ రెండింటిలోకి వెళ్ళి ఒకటి అడుగుతారని చెప్తాను క్లారిటీగా. చెప్పలేము వాటి బోర్డుని బట్టి ఒకటి సింపుల్లో ఇవ్వచ్చు, ఒకటి కాంపౌండ్లో కూడా ఇవ్వచ్చు. ఓకేనా? ఎందుకంటే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ నిండాలి కాబట్టి. Okay right. Next దీని తర్వాత time and distance, time and speed, time and speed, time and distance అనొచ్చు. ఓకేనా? సో ఇది ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? టైమ్ అండ్ ఇదన్నా లేదు అంటే ఇంకో టైమ్ అండ్ వర్క్ అని ఉంటుంది. ఈ రెండింటిలోకి వెళ్ళి డ్యామ్ షూర్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, టైమ్ అండ్ వర్క్ లేదంటే టైమ్ అండ్ డిస్టెన్స్. ఈ రెండింటిలోకి వెళ్ళి కంపల్సరీ ఒక క్వశ్చన్ గన్ షాట్గా వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ టెన్త్ టాపిక్ వచ్చేసి మెన్సురేషన్. మెన్సురేషన్ నుంచి వెళ్ళి ప్రతిసారి రెండు క్వశ్చన్స్ వస్తాయి ఎవ్రీ టైం. మెన్సురేషన్ అంటే ఏంటంటే లాస్ట్కి మనకి సర్కిల్ రేడియేషను ఇచ్చేసి రేడియస్ ఇచ్చేసి దాని మొత్తము మనకి తెలుగులో చెప్పాలంటే ఏంటి, ఒక సర్కిల్ ఉంటుంది కదా, వృత్త వైశాల్యం ఎంత అంటాడు, the area of the circle. So దాన్ని జస్ట్ ఒక రేడియస్ ఇస్తాడు. ఓకేనా? లేదు అంటే ఈ రేడియస్ ఎంత అంటాడు, వాడు దీన్ని సర్కంఫరెన్స్ ఇస్తాడు. ఓకేనా? దీని చుట్టూ కొలత ఇస్తాడు. లేదు ఒక వీల్ ఉంది, ఒక బైక్ వీల్ ఉంది, ఒక బైక్ వీల్ ఉంది. సో అది ఒక రొటేషన్ అయింది అంటే గింత మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ కిలోమీటర్ వెళ్ళాలి అంటే ఎన్ని రొటేషన్స్ అవ్వాలి, ఎన్నిసార్లు తిరగాలి ఆ సర్కిల్. ఓకేనా? మన వీల్ తెలుసు కదా, బైక్ వెళ్ళేటప్పుడు అది వీల్ తిరుగుతూనే మనకి పోతూ ఉంటుంది ముందుకి. సో అట్లా ఎన్ని సర్కిల్స్ ఎన్నిసార్లు తిరగాలని చెప్పేసి క్వశ్చన్ అడుగుతాడు. అది తెలియాలంటే దీనికి సంబంధించిన ఫార్ములా తెలియాల్సిందే. ఓకేనా? Two pi r, pi r square ఇవన్నీ కష్టం. ఒక్కోసారి డైరెక్ట్గా ఇందులో ఫార్ములాని అడుగుతాడు. What is the volume of the cylinder, cylinder volume ఎంత, సర్ఫేస్ ఏరియా, డైరెక్ట్గా ఒక్కోసారి ఫార్ములాని అడుగుతాడు. ఒక్కోసారి క్వశ్చన్స్లో దానిలో వచ్చి డైరెక్ట్. కాకపోతే ఏంటంటే ఇక్కడ సింపుల్గా ఉంటాయి క్వశ్చన్స్ వచ్చేసి, జస్ట్ ఆ వాల్యూస్ ఇస్తాడు. ఇందులో మనకి ఆ ఫార్ములా తెలిస్తే ఆ టైంకి గుర్తొస్తే ఖతం, we can ఇవి రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా ప్రతిసారి రెండు క్వశ్చన్స్ అయితే డ్యామ్ షూర్గా వస్తున్నాయి. సో మొత్తం ఓవరాల్ ఎన్ని క్వశ్చన్స్ అయినాయి? One two three four five six seven eight eight questions ఇక్కడనే అయిపోయినాయి. ఓకేనా? Right. So eight questions damn షూర్గా వచ్చే క్వశ్చన్స్ అనమాట ఇంకా. ఓకేనా? సో ఒక్కోసారి ఇంకా ఇప్పుడు ఎయిట్ మరి మొత్తం ఓవరాల్గా మనకి ఫిఫ్టీన్ రావాలి కదా, ఎయిట్ ఎందుకు వచ్చినాయి అంటే స్కూల్ మ్యాథ్స్ కూడా ఉంటుంది మనకి. ఓకేనా? స్కూల్ మ్యాథ్స్లో నుంచి కూడా ఒక త్రీ క్వశ్చన్స్ లేదంటే ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. ఒక్కోసారి ట్రిగనామెట్రిక్ క్వశ్చన్ కూడా రావచ్చు సింపుల్గా. ఒకసారి డైరెక్ట్గా sine theta plus cos theta, sine value ఇస్తాడు, కాస్ వాల్యూ ఇస్తాడు, ఎంత అని చెప్పేసి అంటాడు. ఓకేనా? సో ఏదో ఒక క్వశ్చన్ ట్రిగర్ ట్రయాంగిల్ రిలేటెడ్ లగార్థం కూడా ఇవ్వచ్చు, చెప్పలేం. వాడు ఏదైనా ఒక క్వశ్చన్, అదే నేను అందుకే చెప్తున్నా మనకు టార్గెట్ ఎంత, జస్ట్ ఎయిటీన్, ఒక రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా ఏదో కావాలని మనం చదవని టాపిక్ కూడా ఇవ్వచ్చు. ఓకేనా? సో మన టార్గెట్ అందుకే ట్వంటీకి జస్ట్ ఎయిటీన్ క్వశ్చన్సే, ఎయిటీన్ క్వశ్చన్స్ కంపల్సరీగా మనం ట్యాకిల్ చేసేటట్టుగా ఉండాలి. సో ఈ టాపిక్స్ కనుక నేర్చుకుంటే ఈజీగా మనము ఖచ్చితంగా ఎయిటీన్కి ఎయిటీన్ ఖచ్చితంగా కొట్టేయచ్చు. మళ్ళీ సారీ ఇంకా రీజనింగ్ చెప్పలేదు కదా. సో రీజనింగ్లో కూడా సో రీజనింగ్లో కూడా ప్రతిసారి డ్యామ్ షూర్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నంబర్ సిరీస్. ఖచ్చితంగా ఒక నంబర్ సిరీస్ క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది ప్రతిసారి. Number series find the missing number, ఒక నంబర్ సిరీస్ ఇస్తాడు, అందులో ఒక నంబర్ మిస్ చేసి ఆ నంబర్ ఏది అంటాడు. లేదు అంటే ఒక నంబర్ సిరీస్లో ఒక నంబర్ సిరీస్ సీరియల్గా ఇచ్చేసి అందులో రాంగ్ ఉన్న నంబర్ ఏది అని చెప్పేసి అంటాడు, wrong number in the given series. ఓకేనా? సో నంబర్ సిరీస్ క్వశ్చన్ కంపల్సరీగా ఉంటుంది. సెకండ్ నంబర్ సిరీస్ లాగానే నంబర్ అనాలజీ ఉంటుంది. Number series, number analogy, number analogy. Number analogy అంటే ఫస్ట్ ఒక నంబర్కి ఒక నంబర్ రిలేషన్ వాడే ఇస్తాడు, ఇంకో నంబర్ ఇచ్చేసి సో ఆ రిలేషన్ ప్రకారంగా ఇంకో నంబర్ ఫైండ్ అవుట్ చేయమంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ చూడండి, ఇక్కడ ఏమి ఇస్తాడు, ఫైవ్ ఇచ్చేసి ట్వంటీ ఫైవ్ అని ఇచ్చిండు వాడు. నెక్స్ట్ ఇక్కడ ఏమి ఇచ్చిండు అంటే సిక్స్ ఇచ్చి క్వశ్చన్ మార్క్ అని చెప్పేసి అంటాడు. ఇక్కడ వాడే ఇచ్చిండు ఒక రిలేషన్, ఏమి ఇచ్చిండు, సో ఈ రిలేషన్ బేస్ చేసుకొని ఇది ఫ్రేమ్ చేయమంటాడు. ఓకేనా? ఓకే. సో మీరేమంటున్నారు, ఫైవ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి అంటున్నారు, సిక్స్ థర్టీ సిక్స్ అంటున్నారు. ఓకే, అదొక రిలేషన్. సో దానికి ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి, ఆ వితౌట్ ఆప్షన్స్ ఒక పది ఆన్సర్ క్రియేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటా అంటే అరే ఇక్కడ ప్లస్ టెన్ చేసింది కదా, ఇక్కడ నేను ప్లస్ టెన్ చేస్తా, అప్పుడు ట్వంటీ సిక్స్ ఆన్సర్ అవుతుంది కదా, కరెక్టే కదా కదా. లేదు మీరు అన్నట్టుగా ఇక్కడ ఫైవ్కి ఫైవ్ యాజ్ రాసిండు, ముందర టూ పెట్టిండు. సో ఈడు మనం కూడా సిక్స్కి సిక్స్ యాజ్ రాసి ముందర టూ పెట్టేద్దాం అంటే ట్వంటీ సిక్స్, అది కూడా రీజనే కదా. ఓకేనా? లేదు అట్లా కాకుండా ఇక్కడ ఏం ఏం ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ స్క్వేర్ రాసిండు, మనం కూడా సిక్స్కి స్క్వేర్ రాస్తున్నాం.
ఓకేనా? సో అట్లా ఎన్ నెంబర్ ఆఫ్ మనము క్రియేట్ చేయొచ్చు. కాకపోతే వాటికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్ ఇంటూ ఫైవ్ రాసిండు, five into five twenty five, మనం అట్లే సిక్స్ ఇంటూ ఫైవ్ థర్టీ వస్తుంది. మరి థర్టీ కూడా కరెక్టే కదా. వాడు ఎందుకు వాడు ఇంటూ ఫైవ్ చేసిండు కాబట్టి మనం కూడా ఇంటూ ఫైవ్ చేసినాము, అంతే కదా reason. So n number of reasons create చేయొచ్చు. కాకపోతే ఆ రీజన్స్లో దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేది మళ్ళీ నేను టాపిక్ చెప్పినప్పుడు క్లారిటీ చెప్తాను. ఫస్ట్ స్క్వేర్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, దాని తర్వాత మల్టిప్లికేషన్కి, దాని తర్వాతనే మళ్ళీ అడిషన్కి, అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళాలి. సో నేను మళ్ళీ టాపిక్ చెప్పినప్పుడు ఇన్ డీటెయిల్గా క్లారిటీగా చెప్తాను. ఓకే, సో అట్లా నంబర్ సిరీస్, నెంబర్ అనాలజీ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్, అదొక క్వశ్చన్ ఇది ఒక క్వశ్చన్, లేదంటే రెండు కలిపి ఒక క్వశ్చన్ రావచ్చు. ఓకేనా? నెక్స్ట్ సేమ్ నంబర్ల ప్లేస్లో లెటర్స్ ఇస్తాడు. Letter series, letter analogy, letter series, letter analogy, letter series, letter analogy. ఓకేనా? So same letter series, letter analogy ఇంకా ఈజీ. ఎందుకంటే నంబర్స్ అంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఎన్నో ఉంటాయి నంబర్స్, కాదు లెటర్స్ మాత్రమే. ఆల్ఫాబెట్ ఎంత? Just twenty six. ఆ ట్వంటీ సిక్స్లో మాత్రమే రిపీట్ చేయాలి ఏం చేసినా కూడా. A to Z, A B C D, so A to Z మాత్రమే రిపీట్ చేయాలి, ఇంకా అంతకన్నా ఛాన్స్ లేదు ఇంకా వాడికి. ఓకేనా? సో దీని తర్వాత ఇంకోటి ఖచ్చితంగా రిపీట్ అయ్యే క్వశ్చన్ ఏంటంటే రిపీటెడ్ సిరీస్ ఒకటి ఇస్తాడు. ప్రతిసారి లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి రిపీటెడ్ సిరీస్ క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. రిపీటెడ్ సిరీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఏఏ బిబి సి డాష్, మళ్ళా A dash B B C dash A dash B dash C dash. So ఈ సిరీస్ని ఫిల్అప్ చేయాలంటే కింద ఆప్షన్స్ ఇస్తాడు. ఈ సిరీస్ చూడండి, ఏఏ బీబీ, నెక్స్ట్ ఇక్కడ సిసి, ఓకే మళ్ళా ఏఏ బీబీ సిసి, ఇది ఒక సిరీస్ అయిపోయింది. Next A A B B C C, okay so ఇది ఒక సిరీస్. అంటే మనకి ఆన్సర్ వచ్చేసి C A C A C A C B C B C. So ఇది మన ఆన్సర్ అవుతుంది. ఇటువంటి కింద ఇంకొక నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు. ఓకేనా? సో అట్లా repeated series A A B B C C, A A B B C C, A A B B C C, ఆడేదనే ఇవ్వచ్చు. ఇవే కాకుండా A B C C B A, A B C C B A. So అందులో ఏది మిస్ అయిందో సో ఈజీగా ఆన్సర్ టు క్వశ్చన్ మనం ఈజీగా చేసేయచ్చు అది. ఓకేనా? సో అది ప్రతిసారి ఈ గత త్రీ ఇయర్స్ నుంచి రిపీటెడ్ క్వశ్చన్ కంపల్సరీగా, రిపీటెడ్ సిరీస్ క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఈ రెంట్లోకి వెళ్ళి ఒకటి అనుకుందాము, ఈ రెంట్లోకి వెళ్ళి ఒకటి అనుకుందాము, ఇది ఒకటి అనుకుందాము. నెక్స్ట్ సిక్స్త్ టాపిక్ వచ్చేసి direction sense test. So directions డైరెక్షన్స్. డైరెక్షన్స్ అంటే మనకి బేసిక్ డైరెక్షన్స్ వచ్చేసి ఫోర్ కదా. ఏంటి? News, east, west, north, south. So ఈస్ట్కి వెస్ట్కి మధ్యలో ఉంటే, సో సింపుల్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. నార్త్కి ఈస్ట్కి మధ్యలో ఉంది కాబట్టి నార్త్ ఈస్ట్, ఓకేనా? నెక్స్ట్ సౌత్కి ఈస్ట్కి మధ్యలో ఉంది కాబట్టి సౌత్ ఈస్ట్. నెక్స్ట్ సౌత్కి వెస్ట్కి మధ్యలో ఉంది కాబట్టి సౌత్ వెస్ట్. నెక్స్ట్ నార్త్కి వెస్ట్కి మధ్యలో ఉంది కాబట్టి నార్త్ వెస్ట్, ఓకేనా? ఇవి సబ్ డైరెక్షన్స్, ఇవి డైరెక్షన్స్, ఇవి సబ్ డైరెక్షన్స్, ఓకేనా? Total eight. So ఆ డైరెక్షన్స్ క్వశ్చన్స్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఒక క్యాండిడేట్ వచ్చేసి ఫస్ట్ ఒక డైరెక్షన్లో ట్రావెల్ అవుతున్నాడు, అతను రైట్ టర్న్ తీసుకున్నాడు, మళ్ళీ ఒక ఫోర్ మీటర్స్ వెళ్ళిండు, ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళిండు, వాని ఇష్టం. మళ్ళీ నెక్స్ట్ వాడు వాన్ లెఫ్ట్కి తీసుకున్నాడు, లేదు అంటే డైరెక్ట్గా సౌత్ టర్న్ తీసుకున్నాడు. స్టార్టింగ్ పాయింట్ నుంచి వెళ్ళి వాడు ఏ ఎంత డైరెక్షన్, ఏ డైరెక్షన్లో ఉన్నాడు. ఒక four types of questions frame చేయొచ్చు. స్టార్టింగ్ డైరెక్షన్, స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఏ డైరెక్షన్లో ఉన్నాడు, లేదు అంటే స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నాడు, లేదు అంటే అక్కడి నుంచి వెళ్ళి స్టార్టింగ్ పొజిషన్ రావాలంటే ఏ డైరెక్షన్లో ట్రావెల్ చేయాలి. సో ఇట్లా ఒక three four types of questions frame చేయొచ్చు. ఒక్క క్వశ్చన్ ఒక్కడు జస్ట్ ఏం లేదు, ప్రతిసారి ఎటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్ అడుగుతారంటే చూడండి. ఫస్ట్ ఒకడు ఈ పొజిషన్లో ఉన్నాడు, ఓకేనా? ఎటు సైడ్ వెళ్ళిండంటే he travelled in a south direction అని చెప్పేసి అన్నాడు. సౌత్ అంటే కిందికి కదా, సౌత్ డైరెక్షన్. సౌత్ డైరెక్షన్లో వెళ్ళిండు, ఎంత ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్ళిండు. Then he taken he taken right turn అన్నాడు. రైట్ టర్న్ అంటే ఈ డైరెక్షన్లో వెళ్తున్నాడు, రైట్ టర్న్ అంటే ఇటు సైడ్, ఇటు సైడ్. సో రైట్ టర్న్ తీసుకున్నాడు, ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిండు, ఇక్కడ ఉన్నాడు, ఓకేనా? ఇది స్టార్టింగ్ పొజిషన్, ఇది ఎండింగ్ పొజిషన్ అయిపోయింది, ఓకే. ఇక్కడ ఆపేద్దాం మనం. ఇప్పుడు మనం క్వశ్చన్స్ ఒక three types of questions frame చేయొచ్చు అండి. స్టార్టింగ్ పొజిషన్, ఇక్కడ ఎండింగ్ పొజిషన్ కదా, okay. In which direction he has to travel to reach the starting position. Starting position reach అవ్వాలంటే ఏ డైరెక్షన్లో ట్రావెల్ చేయాలి? ఈ డైరెక్షన్లో ట్రావెల్ చేయాలి. ఈ డైరెక్షన్ ట్రావెల్ చేయాలంటే సో దీన్ని ఇట్లా తీసుకుంటే ఇదేమో ఈస్ట్, ఇదేమో నార్త్. సో ఇదేంటి? నార్త్కి ఈస్ట్కి మధ్య, నార్త్ ఈస్ట్ మధ్య, నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో ట్రావెల్ చేయాలన్నమాట. అదొక క్వశ్చన్. లేదు స్టార్టింగ్ పొజిషన్ నుండి ఎండింగ్ పొజిషన్ మధ్యలో డిస్టెన్స్ ఎంత అంటాడు. What is the distance between the starting point and the ending point? So దీనికి దీనికి డిస్టెన్స్ ఎంత అని చెప్పేసి అంటారు. సో ఈ ట్రయాంగిల్ రిలేటెడ్ కాబట్టి ఇది త్రీ ఫోర్ అయినప్పుడు ఇది ఖచ్చితంగా ఫైవ్ అవుతుంది. So A C square equal to A B square plus B C square. Okay, నేను మళ్ళీ చెప్తాను, టాపిక్ వేసినప్పుడు ఇన్ డీటెయిల్గా చెప్తాను. జస్ట్ క్వశ్చన్స్ ఫ్రేమింగ్ చూడండి, ఓకే రైట్. దాని తర్వాత లేదు స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఆడు ఏ డైరెక్షన్లో ఉన్నాడు, స్టార్టింగ్ పొజిషన్ ఇది, స్టార్టింగ్ పొజిషన్ ఇది అంటే దీన్ని బేస్ చేసుకొని చెప్పాలి. ఇటేమో ఇటేమో ఈస్ట్, ఇటేమో వెస్ట్, ఇటేమో నార్త్, ఇటేమో సౌత్. వీడు ఎటున్నాడు? సౌత్కి వెస్ట్కి మధ్యలో ఉన్నాడు, అంటే సౌత్ వెస్ట్ డైరెక్షన్లో ఉన్నాడు అని చెప్పేసి అంటున్నాం. ఓకేనా? సో ఇట్లా మనం ఎన్ని క్వశ్చన్స్ అయినా ఒక్క క్వశ్చన్ బేస్ చేసుకొని ఎన్ని క్వశ్చన్స్ అయినా ఫ్రేమ్ చేయొచ్చు. జస్ట్ అది ఉన్నది ఒకటే క్వశ్చన్, రెండు లైన్ల క్వశ్చన్ దల్లా ఒక నీ three or four types of questions frame చేయొచ్చు. ఓకేనా? సో ప్రతిసారి నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి బ్లడ్ రిలేషన్స్ అడుగుతాడు ఒక question. Blood relations blood relations వచ్చేసి మనకి ప్రతి ఒక్కరికి ఇది చాలా రిలేటెడ్ టాపిక్. మన బ్రదర్స్, సిస్టర్స్, అమ్మమ్మ, గ్రాండ్ ఫా grand mother, mother, father, uncle, ఓకేనా, పెటర్నల్ అంకుల్, మెటర్నల్ అంకుల్, ఓకేనా. సో ఇవి ఖచ్చితంగా ఒక బ్లడ్ రిలేషన్ క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతాడు. ఓకేనా? సో నెక్స్ట్ ఎయిత్ టాపిక్ వచ్చేసి ఖచ్చితంగా అడిగే టాపిక్స్ అయితే ఇవి ప్రతిసారి ఖచ్చితంగా రిపీట్ అవుతున్నాయి ఇవి. Okay right. Next దీని తర్వాత రిపీటెడ్ క్వశ్చన్స్ ఏంటి, ఇంకా కోడింగ్ డీకోడింగ్ ఒకటి last, coding and decoding. So ఇవి ఎయిట్ టాపిక్స్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఫైవ్ క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తాయి. కోడింగ్ డీకోడింగ్ వాడే ఇస్తాడు ఒక కోడ్ లాంగ్వేజ్లో దీన్ని ఇది అంటారు, అదే ఇంకో కోడ్ లాంగ్వేజ్లో దీన్ని ఏమంటారు అని చెప్పేసి అంటాడు, దీన్ని డీకోడ్ చేయమంటాడు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ వాడేస్తాడు మాస్క్ is related to అని చెప్పేసి ఒకటి ఇస్తాడు. మాస్క్ ప్లేస్లో ఎంఏఎస్ ఉంది కదా, mask is coded as N B N B T L, mask is coded as ఇది అని చెప్పేసి అన్నాడు. Then army is coded as అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతాడు. ఏంటిది ఆర్మీ కోడ్? ఇక్కడ మాస్క్కు ఎంకి ఏమి ఇచ్చిండు? ఎన్, దాని నెక్స్ట్ నంబర్ నెక్స్ట్ క్యారెక్టర్ ఇచ్చిండు. ఏకి బి ఇచ్చిండు, ఎస్కి టీ ఇచ్చిండు, కేకి ఎల్ ఇచ్చిండు. అంటే నెక్స్ట్ లెటర్ ఇచ్చుకుంటూ వెళ్ళిండు. జస్ట్ శాంపిల్ క్వశ్చన్ చెప్తున్నా. ఒక్కొక్కసారి రివర్స్లో ఇవ్వచ్చు, లేదంటే ఫస్ట్ది ఒకటి పెరిగి నెక్స్ట్ రెండు పెరగచ్చు, తర్వాత త్రీ నెంబర్స్ ఇంక్రీజ్ అవ్వచ్చు, ఫోర్ నెంబర్స్ ఇంక్రీజ్ అవ్వచ్చు. సో వాని ఇష్టం ఎట్లైనా చేయొచ్చు. ఓకేనా? సో దీనికి ఏంది, ఇది బి, ఇది పి, ఆర్ తర్వాత S M N Y. So B S N Z is the answer. ఈ వీటిలోనే సో ఒక్కొక్కసారి దీనికి రివర్స్లో ఇవ్వచ్చు, లేదంటే టూ టూ నెంబర్స్ ఇంక్రీజ్ చేయొచ్చు, టూ టూ క్యారెక్టర్స్ ఇంక్రీజ్ చేయొచ్చు, ఓ ఇదే ప్లేస్లో నంబర్స్ ఇవ్వచ్చు. ఒక ఇందులోనే ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ కోడింగ్స్ ఉంటాయి. మళ్ళీ ఓన్లీ ఆల్ఫాబెట్ కోడింగే కాకుండా నంబర్స్ కోడింగ్ ఉంటుంది. ఓకేనా? సో వర్డ్ కోడింగ్ కూడా ఉంటుంది. ఈ వర్డ్ని ఇట్లా అని, so blue is called red, red is called white, white is called black, black is called yellow. Then what is the colour of milk అని చెప్పేసి అంటాడు. ఓకేనా? యాక్చువల్గా మిల్క్ కలర్ ఏంటి? White. But white is called అక్కడ ఏమంటున్నాడు? వైట్ is called blue అని చెప్పేసి అన్నాడు. సో అక్కడ కింద ఆన్సర్లో మనం వైట్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, మరి ఏం పెట్టాలా? Blue is the answer. ఓకేనా? సో అది వర్డ్ కోడింగ్ అనమాట. సో ఇట్లా మనకి రీజనింగ్లో ఈ ఎయిట్ క్వశ్చన్స్ నుంచి మ్యాక్సిమమ్ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేస్తాయి మనకి. ఓకేనా? సో ఇవి ఖచ్చితంగా ఒక్కోసారి ఇది కంపల్సరీ ఫైవ్ క్వశ్చన్స్, ఇంకా ఫైవ్ క్వశ్చన్స్ కంటే ఎక్కువ రావు. సపరేట్ సెక్షన్ ఉంటుంది రీజనింగ్, ఫైవ్ క్వశ్చన్స్. ఈ ఇవే మ్యాక్సిమం ఎయిట్ టాపిక్స్ నుంచి మ్యాక్సిమం రిపీట్ అవుతుంటాయి. ఓకేనా? ఈ గత ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం రిపీట్ అయ్యే చెప్తున్నా. లాస్ట్ అంతకుముందు ఒకటే టాపిక్ నుంచి వెళ్ళి నంబర్ సిరీస్ నుంచి వెళ్ళి మూడు క్వశ్చన్స్ ఇచ్చేవాడు టూ థౌజండ్ ఫోర్టీన్ థర్టీన్ ఆ రేంజ్లో. అప్పుడు ఇష్టం వచ్చినట్టుగా పేపర్ సెట్టింగ్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, పేపర్ సెట్టింగ్ అనేది కరెక్ట్గా ఈచ్ టాపిక్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ వచ్చేటట్టుగా ఉంటుంది. ఓకేనా? సో ఈ ఎయిట్ టాపిక్స్ నుంచి వెళ్ళి ఏవైనా ఫైవ్ క్వశ్చన్స్ రావచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఉన్న టెన్ టాపిక్స్ నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఫిఫ్టీన్ క్వశ్చన్స్. ఈ టెన్ టాపిక్స్ కాదు, ఇంకా ఎక్స్టర్నల్ మిస్లేనియస్ అని చెప్తున్నా. సో మిస్లేనియస్ అంటే మిగతా అన్ని ఇంకా కొన్ని టాపిక్స్ ఉంటాయి, వాటిలో నుంచి ఇవన్నీ కలిపి ఈ టెన్ లెవెన్ టాపిక్స్ నుంచి వెళ్ళి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకి ఫ్రేమ్ అవుతుంది. ఈ మిస్లేనియస్ అంటే మనకి స్కూల్ మ్యాథ్స్ కూడా యాడ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇవి కంపల్సరీగా మనము చేయాల్సిన క్వశ్చన్స్. ఇక్కడ చూడండి, మనకి టెన్ టాపిక్స్ నుంచి టెన్, ఇవి ఎయిట్, ఫైవ్, మొత్తము ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా గన్ షాట్గా ఇవి నేర్చుకుంటే మనము ఈజీగా చెప్పేయచ్చు. ఓకేనా? సో మళ్ళీ ప్రతి క్వశ్చన్కి ఖచ్చితంగా వన్ మినిట్లోనే మనము సాల్వ్ చేసేయాలి. ఓకేనా? అట్లా ఫాస్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? సో నేను అట్లా క్లారిటీగా చెప్తాను ఒక్కొక్క టాపిక్ గురించి. డైలీ ఒక టాపిక్ మీకు అర్థమయ్యేలాగా క్లారిటీగా ఇన్ డీటెయిల్గా చెప్తా ఉంటాను. ఓకేనా? సో డైలీ ఒక టాపిక్ చెప్తాను, మళ్ళీ దాని రిలేటెడ్గా కొన్ని క్వశ్చన్స్ నేను మీకు హోంవర్క్ లాగా ఇస్తాను, అవి సాల్వ్ చేయాలి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ అడగండి, లేదంటే మీకు మీరుగా డిస్కస్ చేసుకోవాలా, ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక క్వశ్చన్ వినడం, ఓకే, వినడం వరకు ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది మనకి. దాని తర్వాత ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాన్ని ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఓకేనా? ఇంకో రిమైనింగ్ ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తేనో, వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తేనో, లేదంటే మళ్ళీ ఇంకో కొత్త క్వశ్చన్స్ ఒక same type of questions practice చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనము ఆ క్వశ్చన్, ఎటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్ అయినా హండ్రెడ్ పర్సెంట్ మనము చేసేయచ్చు అనమాట. వింట ఓకే, ప్రతిసారి మనకు మన కొంతమంది అంటే అందరి గురించి చెప్పట్లేదు, జస్ట్ మనుషులు కూడా చాలా కేటగిరీస్ ఉంటారు. ఒకరికి ఒక్కసారి చెప్తేనే అర్థమవుతుంది, ఇంకొకరికి రెండు సార్లు చెప్తే అర్థమవుతుంది, ఒకరికి మూడు సార్లు చెప్తే అర్థమవుతుంది కదా. సో ఇట్లా సో ఒక్కసారి ఒక్కొక్క ప్రతి ఒక్కరి యావరేజ్గా అందరికి తీసుకుంటే కనుక మనకి వినడం ద్వారా జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వస్తుంది క్వశ్చను. దాని తర్వాత ఇంకొక twenty five percentage practice by practice ఆ క్వశ్చన్ రిలేటెడ్గా ఇంకొక నాలుగైదు questions same type of questions తీసుకొని ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వస్తుంది. ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కస్ చేయడం వల్ల, లేకపోతే మనకు మనం వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల, లేదు అంటే ఆ క్వశ్చన్ రిలేటెడ్గా అదే సేమ్ టైప్ ఆఫ్ క్వశ్చన్ కాదు ఇంకో క్వశ్చన్ సేమ్ అటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల సో హండ్రెడ్ పర్సెంట్ మనము ఆ టాపిక్ని మొత్తము ఏ క్వశ్చన్ అడిగినా within the one minute or one point two five సెకండ్స్లో ఖచ్చితంగా చేసేయచ్చు. One minute twenty maximum one minute twenty five seconds ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మనం జీకే జనరల్ సైన్స్లో టైం సేవ్ చేసుకోవచ్చు. జస్ట్ ఎంత మనకి వన్ మినిట్ టైం అన్నిటికీ సిక్స్టీ మినిట్స్ అంటే సరే ఫిఫ్టీ మినిట్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఫిఫ్టీ మినిట్సే అనుకుందాం. ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ వేస్ట్ అయిపోద్ది మధ్యలో, వాళ్ళు సంతకాలని తమ్ము కానీ ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది. టెన్ మినిట్స్ ఉందని టెన్ మినిట్స్ పోయింది అనుకోండి, ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్. ఇక్కడ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మినిట్ అవసరం లేదు జీకేకి అండ్ జనరల్ సైన్స్కి. మనకు తెలిసిందంటే పెట్టేస్తాం, within the twenty or thirty సెకండ్స్లో పెట్టేస్తాం, మ్యాక్సిమం థర్టీ సెకండ్స్లో ఆన్సర్ చేసేస్తాము. ఓకేనా? For example what is the capital city of India అని చెప్పేసి అన్నాడు, మనకు తెలిసిందంటే ఆటోమేటిక్గా ఆన్సర్ అక్కడికే పోతే పెట్టేస్తాము, ఆలోచించేంత పెట్టాము. అట్లా ఎన్ని ఒక మహా అయితే నాలుగు ఐదు క్వశ్చన్స్ ఆలోచించి పెట్టేటివి ఉంటాయి, మిగతా అన్ని ఆన్సర్ తెలిసిందా పెట్టేస్తాం, లేదంటే స్కిప్ కొట్టేస్తాము, అంతేనా? మైనస్లు మాత్రం ఎప్పుడు కూడా చేయొద్దు. ఏదో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మా తెలిసినప్పుడు మాత్రమే మనం ఆన్సర్ పెట్టడానికి ట్రై చేయాలి తప్ప మైనస్ మనం వచ్చిన స్కోర్ నుంచి వెళ్ళి మాత్రము తీసేయద్దు. అర్థమవుతుందా? మన జేబులో డబ్బులు ఉన్నాయి, మన మార్క్స్ అంటే జేబులో డబ్బులు అనమాట. మన జేబులో నుంచి డబ్బులు పెట్టద్దు, ఓకేనా? మన జేబులోకి వచ్చేసినాయి, ఓకేనా? వాటిని ఖర్చు పెట్టద్దు ఇంకా. ఓకే, మనకి మళ్ళీ తర్వాత వస్తుంది కావచ్చు అన్నప్పుడు మాత్రమే తీసి ఒక ఖర్చు పెట్టాలి. అంటే ఆ రెండింటిలో ఖచ్చితంగా వస్తుంది అన్నప్పుడు ఓకే పెడితే ఆటోమేటిక్గా రెండు మార్క్స్ వచ్చేస్తాయి. పోతే మా అంటే zero point two five percent అంటే పాయింట్ ఫైవ్ మార్క్స్ ఎగిరిపోతాయి అంతే, ఓకేనా? సో ఆ స్టైల్లో మనం ప్రిపేర్ అవుతే కనుక మళ్ళీ గ్రాండ్ టెస్ట్లు రాస్తూ ఉంటారు, మీకు మన సార్ ఎట్లా కండక్ట్ చేస్తూ ఉంటాడు ఇక్కడ. సో అవి ఖచ్చితంగా ఒక యాభై క్వశ్చన్స్, యాభై క్వశ్చన్ పేపర్స్ మినిమం యాభై క్వశ్చన్ పేపర్స్ చేస్తే కనుక, ఓకేనా? మీకు ఎందుకు అంటే టైం ఉంది కాబట్టి, ఓకేనా? నేను చెప్పింది ఫిఫ్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్. మనకున్న టైం ఎంత? ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ ఉంది. టూ మంత్స్లో టెన్ డేస్ కొంచెం అటో ఇటో మీ హాల్ టికెట్ మీరు ఒక రెండు మూడు రోజులు అట్టి వేస్ట్ అయిపోతుంది ఎట్లయినా. సో ఫిఫ్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్లో ఖచ్చితంగా డైలీ ప్రిపరేషను కంటిన్యూ చేయండి. ఒక యాభై రోజులు మనది కాదు అనుకుంటే మీరు లైఫ్ సెట్ అయిపోయినట్టే, ఓకేనా? యాభై రోజులు మనది కాదు అనుకుంటే లైఫ్ సెట్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి జాబ్ వచ్చిందంటే మీ వాల్యూ ఎక్కడికో పోతుంది. మీ విలేజ్లో ఒక్కసారి మీకు తెలుసు, ఒక్కసారి విలేజ్లో జాబ్తో ఎంటర్ అయిందంటే అరే వాడికి మీ ఫ్రెండ్స్ అంటారు, అరే వాడికి ఏంద్రా వాడికి నెలకు యాభై వేలు వస్తున్నాయి అని చెప్పేసి అంటారు. మళ్ళీ మీ స్టేజ్ ఎంత, జస్ట్ సెవెంటీన్ నుండి ట్వంటీ వన్ ఏజ్ మధ్యలో ఉన్న వాళ్ళు మీరు. మీకంటే మీకు చాలామంది ఇంటి దగ్గర చూసుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఇంకా ప్రిపేర్ అవుతూ ఉంటారు, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నా అంటారు, లేదంటే ఇంకా కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా అని ఏదో స్టోరీలు చెప్తా ఉంటారు, అట్టిగానే తిరుగుతూ ఉంటారు డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా. సో మీరు ఇంత తక్కువ ఏజ్లో మెచ్యూరిటీ లెవెల్గా ఆలోచించి జాబ్ చేద్దాం అనుకున్నాడు అనేది ఇంకా గ్రేట్ థింగ్ అది.